అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పదకొండు పీఆర్సీ బకాయిలతో పాటుగా ఇతర బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఉద్యోగుల ఆశలు అయితే నెరవేరుతాయి అని చెప్పేసి ఆశాభావం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల ఆశలు నెరవేరుతాయనే నమ్మకం ఉంది. ఏపీ ఐకాస ఆర్టీసీ యూయూ నేతలు. రాష్ట్రంలో మెజారిటీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వారి ఆశలు అయితే నెరవేరుతాయనే నమ్మకం ఉందని ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Bopparaju Venkateswarlu, Palisetti Damodararao, R T C employees union ప్రధాన కార్యదర్శి నర్సయ్య ఆశాభావం వ్యక్తం చేశారు. మహిళలకు కల్పించే ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీ లాభపడుతుందని వారు తెలిపారు. ఇక విజయవాడలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యాలయంలో ఆదివారం రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వం హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన పదకొండు పీఆర్సీతో పాటు ఇతర బకాయిలు చెల్లించి సమస్యలు పరిష్కరించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి అయితే తీసుకువెళ్లాం. భవిష్యత్తులో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వివరిస్తామని బొప్పరాజు తెలిపారు. ఇక ఆర్టీసీ ఉద్యోగుల విలీనం పేరుతో రెఫరల్ ఆసుపత్రుల వైద్య సేవలను వారికి దూరం చేశారు. ఐదేళ్లలో ఆర్టీసీ ఉద్యోగుల నియామకాలు జరగలేదు. వాటిని భర్తీ చేసి ఆర్టీసీలో బలోపేతం చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దామోదర్రావు కోరారు. ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా విలీనానికి ముందున్న నిబంధనల ప్రకారం అర్హులైన వారికి పదోన్నతులు ఇప్పించడం కోసం ఈయూ నాయకత్వం అందుబాటులో ఉంటుందని నరసయ్య తెలిపారు. సో ఈ విధంగా ఎంప్లాయీస్ అందరికీ కూడా లెవెన్త్ పీఆర్సీ బకాయిలతో పాటుగా ఇతర పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా చెల్లింపులు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.